Hi hello welcome to RK tailors Telugu. నేను మీ రామకృష్ణని. చాలా రోజులు అయిందండి వీడియో పెట్టక, పెద్ద లాంగ్ వీడియో పెట్టక shorts అయితే పెడుతున్నాను. కానీ ఇప్పుడు చూడండి, మన With out lining blouse ఏ విధంగా కుట్టాలి. ఇది లైనింగ్ కాదు, without lining 2x2 blouse, plain blouse. ఈ బ్లౌజ్కి ముందు మనం క్రాస్ బెల్ట్ తీసుకున్నాం. క్రాస్ బెల్ట్ తీసుకొని ఇక్కడైతే జాయింట్ చేసుకోవాలి. నేను పెట్టే ప్రతి వీడియో ఏదైనా సరే మీరు అనుకోవచ్చు ఇది కొత్త వాళ్ళకి మాత్రమే, వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదు, వాళ్ళకి చెప్పవలసిన అవసరం లేదు. ఈ వీడియోలు చూసి కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమేమో కూడా అర్థం కాదు కదా, వచ్చి ఉండదు కదా, వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. నేను పెట్టే ప్రతి వీడియోనైనా కానీ కొత్త వాళ్ళ కోసమే పెడుతుంటాను. వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇవి ఎందుకు పెడుతున్నారు, ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పి అనుకోవచ్చు. వాళ్ళకు మాత్రం కాదు. ఏదైనా కొంతమంది కొందరైనా కొందరు చూసి నేర్చుకుంటారు కదా, కొంచెమైనా కానీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. చూడండి, క్రాస్ బెల్ట్ అయితే ఈ విధంగా అయితే ముందు జాయింట్ చేసిన తర్వాత ఒక సైడు అనుగుడు కుట్టు వేసుకోవాలి, లోపల సైడ్ వచ్చేదానికి ఆపోజిట్ వేసుకోవాలి. ఒకటి లెఫ్ట్ వస్తే ఒకటి రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా చూసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు క్లాతులు సేమ్ సమానంగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ అయితే అవుతాయి, కంపల్సరీ అవుతాయి. ఎందుకంటే లోపల క్లాతు మనం ఎక్కడైతే అనుగుడు కుట్టు వేసామో అనుగుడు కుట్టు వేసిన క్లాత్ అయితే ఎక్కువ అవుతుంది. దాన్ని ఇప్పుడు బయటది ఎంత ఉందో దానంతా పక్కదానంత సైజ్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా కట్ చేసుకోవాలి, రెండు సమానంగా ఉండేలాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రెండు ఆపోజిట్ ఇట్లా రావాలి, రెండు ఒక సైడ్ రావద్దు. మనము అనుగుడు కుట్టు ఎప్పుడైతే వేస్తామో దానికైతే అప్పుడు చూసుకోవాలి. 2x2 plain బ్లౌజులకైతే, అదే లైనింగ్ బ్లౌజులకైతే లైనింగ్ అటాచ్ చేసేటప్పుడే చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందు షేప్ తీసుకున్నాం. ముందు షేప్ తీసుకొని దీనికి డాట్స్ వేసుకుంటున్నాం. డాట్స్ వేసేటప్పుడు ముందు కొంచెం రఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత డాట్ అయిపోయిన తర్వాత కూడా చిన్న రఫ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెయిన్ డాట్ కింద వస్తుంది, మన క్రాస్ బెల్ట్ దగ్గర వస్తుంది. ప్రతి డాట్ కూడా ముందు స్టార్టింగ్లో డాట్ ఎండింగ్లో కంపల్సరీ అయితే రఫ్ చేసుకోవాలి. చూడండి, ఇది చంక నుండి వచ్చే డాటు, దీన్ని కూడా చూడండి ఈ విధంగా. దీనికి చంక నుండి వచ్చే డాట్కి అయితే రెండు కుట్లు అయితే వేసుకోవాలి. మిగతా వాటికి సింగిల్ కుట్టు సరిపోతుంది, కానీ ఈ చంక నుండి వచ్చేదానికైతే రెండు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు రెండో దానికి చూడండి, దీనికి ఆపోజిట్ వచ్చే రావాలి షేపు, ముందు షేపుది. ఇది కూడా గమనించుకోవాలి, ఎందుకంటే రెండు ఒకే సైడ్ వస్తాయి. మనం సరిగ్గా గమనించకపోతే మళ్ళీ అప్పుడు ప్రాబ్లం అయితే మళ్ళీ మొత్తం ఇప్పు తీయవలసి వస్తుంది. అందుకోసం అని చెప్పి ముందే చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని. అది ఒక సైడు మనకు రైట్ సైడ్ వచ్చిందంటే ముందు కుట్టింది, ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి.
lining Blouse అయితేనేమో అవి ముందు లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని అటాచ్ చేసుకోవాలి. వాటి వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇట్లా పెట్టుకొని చూస్తే మనకు ఆపోజిట్ రెండు రెండు సైడ్లకు వచ్చేసినాయి. ఆ తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇది ఇక్కడ ముందు మనకు ఇటు సైడ్ ప్లెయిన్గా ఉన్నది, ఈ లోపల సైడ్ వచ్చేదేమో డాట్స్ ఎక్కడైతే వేసినామో ఆ డాట్స్ వేసిన సైడ్ అయితే మనం క్రాస్ బెల్ట్కి కుట్టు పెట్టాం కదా, అనుగుడు కుట్టు, అది రావాలన్నట్టు. ముందు సైడు ప్లెయిన్గా ఉన్నది రావాలి. అది చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టి మూడు క్లాత్లు వస్తాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ రెండు, అలాగే మనం ముందు షేప్ది ఒకటి, మూడు పీసులు సమానంగా పట్టుకొని ఆ డాట్ వచ్చిన కాడ ఆ డాట్ని ఇట్లా ఫోల్డ్ చేసి ముందుకు మలిచి ఈ విధంగా మెల్లమెల్ల కొద్ది కొద్దిగా కుట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. జర అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇది ఉంది కదా, ఇట్లా చూసుకొని అక్కడ పట్టుకొని దాన్ని చుట్టూ తిప్పాలి. ఆ ఫోల్డ్ చేసినాం కాబట్టి దాని చుట్టూ ఈ క్రాస్ బెల్ట్ అనేది తిప్పేస్తే దాన్ని మధ్యలోకి అయిపోతుంది, అది షేప్ అనేది మధ్యలోకి అయిపోతుంది. అప్పుడు రెండింటి మధ్యలో ఆ షేప్ పెట్టాలి. రెండు అంటే ఈ క్రాస్ బెల్ట్కు కిందికి వెళ్ళి ఒకటి వస్తుంది, మధ్యలో షేప్ బెల్ట్ వస్తుంది, షేప్ పట్టి వస్తుంది, షేప్ది ముందు షేప్ది, తర్వాత పైనకి వెళ్ళి మళ్ళీ క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ అనేది కింద నుండి పైన నుండి వస్తుంది, మధ్యలో షేప్ వస్తుంది అన్నట్టు. అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు రెండో కుట్టు వేసుకోవాలి. ఈ రెండో కుట్టు వేసేటప్పుడు కూడా లోపల క్లాత్ అనేది ఎక్కడ కూడా ఫోల్డ్ కాకుండా చూసుకొని జాగ్రత్తగా కుట్టు పెట్టుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి చిన్న రఫ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు విడిపోకుండా ఉంటుంది రఫ్ చేయడం వల్ల, లేకపోతే ఆ కుట్టు అనేది విడిపోతుంది. ఆ తర్వాత ఇది చూడండి, ఇట్లా లోపలికి వెళ్ళి క్లాత్ ఇట్లా గుంజితే ఇట్లా బయటకు వస్తుంది. ఆ తర్వాత ఇట్లా షేప్ అనేది ఇట్లా వస్తుంది చూడండి. అది లెఫ్ట్ది, ఇది రైట్ సైడ్ ఇట్లా వస్తుంది చూడండి. ఈ రెండు ఇట్లా పట్టుకొని చూడాలి, రెండు సమానంగా ఉన్నాయని చూసుకోవాలి. ముందు ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఇప్పుడు ఇది కొంచెం ఎక్కువైంది, కొద్దిగా ఎక్కువ కొడుతుంది కాబట్టి దాన్ని డాట్ దగ్గర చిన్నగా ఎంతైతే ఎక్కువైందో దాంట్లో మనం ఈ కుట్టు పెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బట్టి చూస్తే రెండు సమానంగా వచ్చేసినాయి. ఈ విధంగా అయితే మనం క్రాస్ బెల్ట్ డాట్స్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఉక్స్ పట్టి కోసం ఒకటి క్లాత్, చివరి అంచు క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ తీసుకొని ఈ విధంగా పెట్టి చూడండి, ఆడ డాట్ వచ్చింది. ఆ డాట్ పైన అయితే చిన్న కుచ్చు పెట్టుకోవాలి. చిన్న కుచ్చు పెట్టుకొని ఈ విధంగా కుట్టు పెట్టేసేయాలి. అయిపోయిన తర్వాత ఇక్కడ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్కువ వదిలిపెట్టి మిగతాది కట్ చేసుకొని ఆ తర్వాత ఆ పట్టిని ఆ పక్కకు మలిచి దానిపైన అనుగుడు కుట్టు వేయాలి. ఆ పట్టి పైన రావాలి. మనం కుట్టు ఎక్కడైతే వేసినామో దాని పక్క నుండి అనుగుడు కుట్టు రావాలి. మనం వేసిన పట్టి పైన రావాలి, బ్లౌజ్ పైన రావద్దు. ఆ తర్వాత పట్టిని లోపలికి మలుచుకొని ఇక్కడ రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇట్లా తిప్పి ఇక్కడ కూడా చిన్న ఒకసారి రెండుసార్లు ఇట్లా రఫ్ చేసుకోవాలి. చిన్న రఫ్ చేసుకుంటే కుట్టు ఎక్కడికెక్కడ లాక్ అయిపోతుంది, అప్పుడు విడిపోకుండా ఉంటుంది అన్నట్టు. తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా జాగ్రత్తగా కుట్టుకోవాలి. పట్టి మొత్తం కుట్టు ఒకే సైజులో రావాలి. పట్టి మనం ఇది బయటికి వెళ్ళి కుట్టు కనిపిస్తుంది, ఆ కుట్టు అనేది చూస్తే మనకు సేమ్ కింద నుండి పైన వరకు ఒకే సైజులో వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా అయితే ఉక్స్ పట్టి వేసుకోవాలి. ఇది కాజా పట్టి కోసము చూడండి. దీనికి పొడవు దానికంటే కిందకి ఎక్కువ ఉండాలి, పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకోవచ్చు. ఒక 3 ఇంచులు అంటే ఒక ఇంచున్నర, ఇది మడత ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇంచున్నర పెడుతున్నా. మొత్తం 3 ఇంచుల వెడల్పు ఉండాలి. దానికంటే కిందకు ఒక 1 ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా జాయిన్ చేయాలి. ముందు దానిపైన పెట్టి, అంటే మన షేప్ పట్టి పైన పెట్టి, షేప్ పైన పెట్టి ఈ విధంగా కుట్టాలి. కుట్టిన తర్వాత చూడండి 2 ఇంచుల వెడల్పు వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్నది ముందు కుట్టు ఇట్లా మలిచి కుట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత కింద ఇట్లా మలిచి దాని తర్వాత ఇట్లా మళ్ళీ ఇంకొక మడత ఇటు ఇటు మలుచుకొని ఇక్కడ చిన్న రబ్ చేసుకోవాలి. మనకు కాజా పట్టి ఎంత వెడల్పు రావాలో అంత వెడల్పు చూసుకొని జాగ్రత్తగా కింద నుండి పైన వరకు సేమ్ ఒకే అంత సైజు రావాలి పట్టి అనేది. ఒక చోట కింద వెడల్పుగా పైన సన్నగా అట్లా రాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఒక కుట్టు మనం వదిలిపెట్టి మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి. అంటే సింగిల్ పాదం కంటే కొంచెం గ్యాప్ ఎక్కువ వదిలిపెట్టేసి ఇంకొక కుట్టు వేసుకోవాలి. కాజా పట్టికి రెండు సైడ్లు చూసుకోవాలి, 2 కుట్లు వేసుకోవాలి. చూడండి ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి. ఓకే, ముందు షేప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ తీసుకొని దీనికి డాట్స్ వేసుకోవాలి. సేమ్ దీనికి కూడా డాట్స్ వేసేటప్పుడు చిన్న రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇంకో డాట్ కూడా వేసుకోవాలి. దాన్ని కూడా సేమ్ స్టార్ట్లో ఎండింగ్లో కూడా కంపల్సరీ రఫ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీనికి వెన్నుపట్టి వేసుకోవాలి. ఈ వెన్నుపట్టి దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా కుట్టుకుంటూ వచ్చి డాట్ పైన చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలి. రెండో డాట్ పైన కూడా చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలి. కంపల్సరీ డాట్స్ వచ్చిన కాడైతే ఈ వెన్ను పట్టి కుట్టిన ఉక్స్ పట్టి కుట్టిన డాట్లు అయితే పెట్టుకోవాలి. చిన్న ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ సరిపోదు, అప్పుడు టైట్ అయిపోతుంది, చిన్నగా అయిపోతుంది. అందుకోసమని చిన్న ఫోల్డ్ అయితే పెట్టుకోవాలన్నట్టు ఆ డాట్స్ పైన.
ఎందుకంటే కిందకి మనం ఆ పట్టి పైన హెమ్మింగ్ చేసే ఆ ప్లేస్కి డిఫరెంట్ అవుతుంది. మనం డాట్ వేస్తాం కదా, కిందకి వెళ్ళి ఎక్కువ పడతాం డాట్ వేసేటప్పుడు, పైనకు వస్తుంటే చిన్నగా అవుతుంది కాబట్టి అట్లా తేడా వస్తుంది. అందుకనే చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి వెనక పార్ట్ పెట్టి దానిపైన ముందు షేపులు పెట్టి ఈ విధంగా అయితే జాయింట్ చేసుకున్నాం. జాయింట్ చేసిన తర్వాత రెండో కుట్టు వేసేటప్పుడు ఆ చివరి చివరి అయితే రఫ్ చేసుకోవాలి. ఇట్లా రఫ్ చేసుకోవడం వల్ల కుట్టు విడిపోకుండా ఉంటుంది. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ పీస్ తీసుకొని నెక్ పీస్ల కోసం ఒక ఇంచు బావు వెడల్పు పెట్టి జాయింట్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒకదానికొకటి ఎదురు కుట్టు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. మనకు నెక్కు సరిపోయేంత పీస్ జాయింట్ చేసుకోవాలి, అంత పొడవు. ఆ తర్వాత దీనికి ఇట్లా పెట్టి ఈ విధంగా అయితే కుట్టుకురావాలి జాగ్రత్తగా. ఏమాత్రం కూడా తొందరపడవద్దు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అస్సలు తొందరపడవద్దు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కుట్టుకుంటుంటే అది వస్తుంటుంది, ఒకటేసారి అయితే రాదు. చూడంగానే అయితే కుట్టాలని చెప్పి అంటే కూడా కాదు, మెల్లమెల్లగా ట్రై చేస్తుండాలి. ట్రై చేస్తుంటే మెల్లమెల్లగా ఫస్ట్ కొంచెం ఇబ్బంది కావచ్చు, అంత నీట్గా రాకపోవచ్చు, కానీ కుడుతుంటే కుడుతుంటే వస్తుంటుంది ఏదైనా. చూడండి ఈ విధంగా అయితే ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంది కదా, షోల్డర్ పైన జాయింట్ ఉంటుంది. ఆ షోల్డర్ పైన జాయింట్ అయితే వెనకకు పోయేలాగా చూసుకోవాలి, ముందుకు రాకుండా వెనకకు మలిగేటట్టుగా చూసుకోవాలి. ఓకే, ఈ విధంగా అయితే కుట్టు పెట్టినాం కదా. దీనికి మనం ఇప్పుడు ఫస్ట్ కుట్టినప్పుడు ఏమన్నా కొన్ని చోట్ల ఆ కుట్టు అనేది కొంచెం క్రాస్ అటు ఇటు అయి ఉంటుంటుంది. దాన్ని కవర్ చేసుకుంటూ క్రాస్ అయిన చోట స్ట్రైట్గా చేసి కుట్టు పెట్టేటందుకు ఇప్పుడు రెండో కుట్టు వేసుకోవాలి. ఈ రెండో కుట్టులో ఎక్కడ కొంచెం క్రాస్ అటు ఇటు అయినా కూడా దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావచ్చు. అందుకోసమని రెండో కుట్టు అయితే వేసుకోవాలి. మిషన్ అయితే చాలా బాగా స్మూత్గా చాలా బాగా ఉంది. ఈ మధ్యనే రీసెంట్గా తీసుకున్న, దీనికి షార్ట్ వీడియోలు కూడా పెట్టాను నేను తీసుకున్నది. తర్వాత కొంచెం క్లాత్ హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలిపెట్టి ఎక్స్ట్రా కట్ చేసిన కొని ఇప్పుడు నెక్ ఉంది కదా, ఆ నెక్కు మనకు ఒక హాఫ్ ఇంచ్ దాకా ఉంటుంది. అంత వెడల్పు మనకు నెక్ పీస్ అయితే ఆ పట్టీ అయితే రావద్దు, చాలా వెడల్పు అయిపోతుంది. అందుకోసమని ఒక పావు ఇంచు వదిలిపెట్టి మిగతా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అది కట్ అవ్వకుండా, బ్లౌజ్ కట్ అవ్వకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
అసలు తొందరపడొద్దు. పావు ఇంచు వదిలిపెట్టాలి. మనం కుట్టు వేసిన కాడ నుంచి పావు ఇంచు వదిలిపెట్టి మిగతాది కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మలిచి దాని కిందికి ఇట్లా లోపలికి మలుచుకొని ఇక్కడ చిన్న రఫ్ చేసుకొని, ఓకే, ఇప్పటి నుండి సేమ్ ఒకే సైజులో రావాలి. ఆ పట్టి మొత్తం ఒక హాఫ్ ఇంచుకు తక్కువ, పావు ఇంచుకు ఎక్కువ, ఆ రెండింటి మధ్యలో 3 పాయింట్లు ఉండేలాగా చూసుకోవాలి. మరి హాఫ్ ఇంచ్ అయినా కూడా పట్టి చాలా పెద్దగా వెడల్పు కొడుతుంది. మళ్ళీ పావు ఇంచ్ అయినా కూడా మరి సన్నం కొట్టి హెమ్మింగ్ చేసేటప్పుడు చేసిన తర్వాత అది సన్నగా అయ్యి చాలా ఇట్లా ఒక థ్రెడ్ లాగా అయిపోతుంది. మరి అంత సన్నం కూడా ఉండొద్దు. 3 పాయింట్ల మందం అయితే మస్తు అవుతుంది, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. అందుకని సేమ్ బ్లౌజ్ నెక్ మొత్తం ఒకే సైజులో రావాలి. ఒక చోట వెడల్పుగా ఒక చోట సన్నగా రాకుండా మనం ఏ క్లాత్ అయితే జాయింట్ చేసినామో దానిపైనే జాయింట్ చేసిన కుట్టిన కుట్టు పక్క నుండే అతుకు మనం ఏదైతే వేసినామో క్లాత్ జాయింట్ అయిందో ఆ జాయింట్ పక్క నుండి ఈ అనుగుడు కుట్టు అనేది రావాలి. బ్లౌజ్ పైనకి రావద్దు. మనం వేసిన క్లాత్ పైనే ఎక్స్ట్రా క్లాత్ పైనే రావాలి, కానీ కుట్టు బ్లౌజ్ పైన అయితే రావద్దు. బ్లౌజ్ పైన వస్తే ఆడ నీట్గా రాదు హెమ్మింగ్ చేసినప్పుడు. అసలు బ్లౌజ్ పైనకి అసలు రానివద్దు కుట్టు. ఈ చివర్ల లోపలికి మలిచి ఆ తర్వాత ఇటు మలుచుకొని ఇక్కడ చిన్న రఫ్ చేసుకోవాలి. అప్పుడు క్లాత్ అనేది ఆడ లాక్ అయిపోతుంది. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా లోపలికి వెళ్ళి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చేతులు జాయింట్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే అప్పుడు బ్లౌజ్ అనేది ఇట్లా వంపులు తిరగకుండా ఉంటుంది, సరిగా కట్ అవ్వదు, ఇబ్బంది అవుతుంది. అదే ఇప్పుడు కట్ చేసుకున్నాం అనుకో చాలా ఈజీగా ఉంటుంది. ఎట్లా అంటే అట్లా జాగ్రత్తగా కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మాత్రం కట్టు కాకుండా చూసుకోవాలి. కిందకి వెళ్ళి కత్తెర అందుకుంటుంది క్లాత్ని, ఏమాత్రం కూడా తొందరపడకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేటప్పుడు. కట్ అయిన తర్వాత అయితే మళ్ళీ ఏం చేయలేము. తర్వాత చేతులు తీసుకుందాం. చేతుల కోసం అయితే ఇప్పుడు చంక పేలికలు పడుతున్నాయి, చేతులు సరిపోవడం లేదు. అంటే కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి సరిపోవడం లేదు. దానికోసం అయితే చంక పేలికలు తీసుకొని ఇట్లా జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా కొందరికి తెలియదు ఎట్లా జాయింట్ చేసుకోవాలని చెప్పి. కొందరు ఒకే సైడు వేసుకుంటుంటారు కొత్త వాళ్ళు. ఒక సైడే ఈ చంక పేలికలు వస్తే ఒక సైడ్ వేస్తారు, ఒక సైడ్ అయితే మొత్తం ఏం రాకుండా కట్ చేస్తారు. అట్లా కాదు, రెండు సైడ్లు వచ్చేలాగా చేసుకోవాలి. రెండు సైడ్లు వచ్చేలాగా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. ఒక సైడ్ వస్తే ఒక సైడ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది ఆ జాయింట్ అనేది. అట్లా కాకుండా చూసుకోవాలి.
చూడండి, ఇట్లా దానిపైన పీస్ పెట్టి ఆ ఎక్స్ట్రా ముక్క పెట్టి ఇట్లా జాయింట్ చేసి దాని తర్వాత క్లాత్ నాటు మలిచి దానిపైన అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా అనుగుడు కుట్టు వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ దానికి పైన పెట్టాం కదా ఎక్స్ట్రా పీసు, ఇప్పుడు దీనికి కిందకి పెట్టాలి. అప్పుడు మనకు ఒకటి లెఫ్ట్ హ్యాండ్ అవుతుంది, ఒకటి రైట్ హ్యాండ్ అవుతుంది. ఇది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే రెండు ఒకే చేయికి వచ్చేలాగా వస్తాయి జాయింట్ చూసుకోకపోతే. ఈ ఎక్స్ట్రా పీసులు జాయింట్ చేసేటప్పుడు చూసుకోవాలి, కట్ చేసేటప్పుడు కూడా చూసుకోవాలి. అప్పుడు ఇది కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనం ఎక్స్ట్రా పీసులు జాయిన్ చేసినాక అది కొంచెం బయటికి వెళ్ళినాయి కదా ఎక్స్ట్రా, అది సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళి కూడా చూడండి, ఇది కూడా సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఇప్పదీసి మనం లోపలికి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ మందం మలిచి లోపలికి మలిచి కుట్టు పెట్టాలి. ఫస్ట్ ఇది ఒక half inch compulsory half inch అయితే మలిచి ఇట్లా కుట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకోటి కూడా రెండోది కూడా తీసుకొని సేమ్ అదే విధంగా హాఫ్ ఇంచ్ మలిచి కుట్టు పెట్టుకోవాలి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఆ తర్వాత చూడండి, 3/4 ఇంచ్ మందం తీసుకొని మన మిషన్ కుట్టు లాంగ్ కుట్టు పెట్టుకొని ఇది మధ్యలో లాంగ్ కుట్టు వేసుకోవాలి. ఇది మనకు హెమ్మింగ్ పట్టి. ఇది మనం బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేసేయాలి. మనకు అప్పటి వరకు అయితే ఈ కుట్టు పెట్టడం వల్ల మనకు బ్లౌజ్ పట్టి కోసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, నీట్గా కూడా వస్తుంది. మనం హెమ్మింగ్ చేయడానికి కూడా కరెక్ట్గా వస్తుంది, ఒకే సైజులో వస్తుంది మొత్తం ముందు. అందుకని ఇట్లా కుట్టు పెట్టుకోండి, దూరం కుట్టు, మిషన్కి దూరం కుట్టు పెట్టి ఇట్లా కుట్టు పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది. తర్వాత ఇప్పుడు బ్లౌజ్కు తీసుకొని దానికి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి తీసుకొని ఇక్కడ నుండి జాయిన్ చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇట్లా కుట్టు కట్టుకోవాలి. ఈడ చంక దగ్గర జాయింట్ అయితే వెనకాలకు వచ్చేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగా కుట్టాలి, మళ్ళీ చూసుకోవాలి, కొద్దిగా కుట్టి చూసుకోవాలి. ఎందుకంటే కిందకెళ్ళి కింద క్లాత్ మడతలు వస్తుంటాయి, మడతలు రాకుండా చూసుకోవాలి. తొందర పడొద్దు, అసలు ఏమాత్రం కూడా తొందర పడొద్దు. కొద్ది కొద్దిగా కుట్టుకొని చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టు పెట్టుకోవాలి.
కుట్టు అయిపోయింది కదా, ఇప్పుడు రెండో కుట్టు వేసుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకోవాలి దీనికి. మళ్ళీ దీనికి మళ్ళీ నార్మల్ కుట్టు పెట్టుకోవాలి. మిషన్ని అడ్జస్ట్మెంట్ నార్మల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు మిషన్ చేతులు హెమ్మింగ్ పట్టి కోసం ముందల మలిచి కుట్టడం కోసం లాంగ్ కుట్టు పెట్టుకోమని చెప్పాను కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే నార్మల్ కుట్టు 3 మీదకి తీసుకొచ్చుకోవాలి. 3 నెంబర్ మీదకి తీసుకొచ్చుకొని ఈ విధంగా అయితే ఒక సైడు రెండు చేతులు వేసేసినాం, రెండు కుట్లు వేసేసుకున్నాం కదా. ఇంకో చేయి కూడా తీసుకొని ఇంకో చేయి సైడ్ కూడా దాన్ని కూడా రెండు కుట్లు ఈ విధంగానే జాయిన్ చేసుకోవాలి సేమ్. మీలో ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, సేమ్ ఇదే ఐడి ఉంటుంది, RK tailors telugu అని చెప్పి, దాన్ని కూడా మీరు ఫాలో కావచ్చు. దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టా బాక్స్లో మెసేజ్ బాక్స్లో చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ బాక్స్లో చాలా వరకు మెసేజ్ చేస్తుంటారు. వాళ్ళ డౌట్స్ అయితే క్లారిఫై చేసుకుంటున్నారు. మీరు కూడా అడగవచ్చు మీలో ఎవరైనా ఉంటే. చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఒక కుట్టు అయిపోయింది కదా, మళ్ళీ రెండో కుట్టు కూడా సేమ్ అదే విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి, రెండో కుట్టు వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్కి మార్కింగ్ చేసుకోవడం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో మనం మెజర్మెంట్ కొలతలు ఉంటే దాన్ని టేప్తో పట్టుకొని కొలిచి మార్క్ చేసుకోవచ్చు. ఇది రెండో టైపు. రెండో టైపు నేను చూపిస్తాను ఇప్పుడు. ఇది మన పాతది ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటే దాన్ని తీసుకొని హుక్స్ పట్టి సైడు హుక్స్ పట్టి పట్టుకొని అది ఎంత లూజ్ ఉందో ఆడికి డాట్ పెట్టుకోవాలి. అలాగే వెనక సైడ్ కూడా చూడండి, ఇది హుక్స్ పట్టి సైడు అనుకోండి, ఇది ఎంత లూజ్ ఉందో చూసుకొని దానికి మార్కింగ్ చేసుకోవాలి. అలా వెనకాల ఎంత ఉందో చూసుకొని దానికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి ఆడ డాట్స్ పెట్టుకోవాలి మార్కర్తోని. ఇది కాజాపట్టి, ఈ కాజాపట్టి దగ్గర కూడా ఇక్కడ నుండి ఇంత పట్టుకొని దానికి డాట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత చేతులు ఇట్లా ఫోల్డ్ చేసుకొని, చేతులు ఉన్నాయి కదా ఫోల్డ్ చేసుకొని ఆ చేతులు ఎంత లూజ్ ఉన్నాయో చూసుకొని మన ఆది బ్లౌజు తీసుకోవాలి. దాన్ని అది ఎంత లూజ్ ఉందో చూసుకొని అక్కడికి మళ్ళీ డాట్ పెట్టుకోవాలి. మార్కర్తో డాట్ చేసుకొని చూడండి, ఈ విధంగా డాట్ చేసుకొని అది ఆ డాట్ దగ్గరికి ఆ మిషన్ పైన వేసి అక్కడ రబ్ చేసుకోవాలి. 2 సార్లు రబ్ చేసుకొని ఆ తర్వాత కింద మనకు కటింగ్ ఉంటుంది, ఆడ కచ్చిక, ఆడ డాట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత పైన కచ్చిక ఉంటుంది, ఆ కచ్చిక కింద మనం డాట్ పెట్టుకున్నాం ఆ డాట్ పైన పెట్టి రెండు ఒకే చోట వచ్చేలాగా చూసుకొని అక్కడికి జాగ్రత్తగా స్ట్రైట్గా కుట్టుకోవాలి. మళ్ళీ అక్కడ ఆపి మనం కింద నడుము దగ్గర అయితే డాట్స్ పెట్టుకున్నాం లూజ్ కోసం, ఆ రెండు సామానం ఒక చోట పట్టుకొని అక్కడి వరకు తీసుకుపోవాలి, ఇక్కడ రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా సైజ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అదే విధంగా ఈ చేయి ఫోల్డ్ చేసుకొని ఈ హ్యాండ్ మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ మనం కుట్టినది ఎంత లూజ్ అవుతుందో దాని సైజు పెట్టుకొని మనం మార్కర్ తీసుకొని దాని కాడ ఇట్లా మార్క్ చేసుకొని దీన్ని కూడా ఇక్కడ రబ్ చేసుకోవాలి కంపల్సరీ. ఫస్ట్ లాస్ట్లో అయిపోయినాక ముందు స్టార్టింగ్లో ఇట్లా రబ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ పెట్టి ఈడ మనం కట్ చేసేటప్పుడు ఈడ కటింగ్ అయితే చెస్ట్ లూజ్ కోసము కటింగ్ పెడతాం. ఆ రెండు ఒకే చోట పట్టుకొని అక్కడ నుండి మళ్ళీ నడుము దగ్గర లూజ్ ఎంత ఉందో బ్లౌజ్తో పెట్టుకున్నాం కదా, ఆ రెండు చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు డాట్స్, ఆ రెండింటిని ఆ వెన్ను పట్టి ఉందిగా, ఆ వెన్ను పట్టి లోపలికి పోవాలి, అది లోపలికి మలుచుకోవాలి. ఈ విధంగా అయితే సైజ్ వేసుకోవాలి. ఇది రెండో విధానం. ఆ తర్వాత అయిపోయిన తర్వాత చూడండి ఎక్స్ట్రా కుట్లు మనకు బ్లౌజ్ కోసము ఎక్స్ట్రా కుట్లు అయితే ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ, కొంచెం తక్కువ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే మరి ఎక్కువ అయిపోతుంది. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ గ్యాప్ వదిలిపెట్టి రెండు కుట్లు అంటే మొత్తం 3 కుట్లు వేస్తాను నేనైతే. ఈ వితౌట్ lining blouse కాబట్టి 3 3 కుట్లు వేసుకుంటా. ఆ సైడ్ 3, ఈ సైడ్ 3. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మీ ఇష్టం. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు కూడా చివర్లో వేస్తాను. ఈ వితౌట్ లైనింగ్ బ్లౌజ్కి అయితే ఆ ఖర్చు చివర్లో అయితే వేయను, అవసరం లేదు. ఎందుకంటే అది లైనింగ్ బ్లౌజ్కి అయితే 4 పీసులు ఉంటాయి కాబట్టి విడిపోకుండా ఉంటుంది అని చెప్పి వేసుకోవచ్చు, దీనికి అవసరం లేదు. ఇది ఒక ఖర్చు నేను ఒక ఇంచు బావు వదిలిపెట్టి మిగతాది అయితే కట్ చేస్తాను. ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేస్తాను. ఖర్చు కొందరికి ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టవచ్చు, కొందరికి తక్కువ కావాలంటే కూడా తక్కువ కట్ చేసుకోవచ్చు, తక్కువ ఉంచి మిగతాది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల బ్లౌజు నీట్గా ఉంటుంది. చూడండి ఇంచు బావు ఖర్చు అయితే పెట్టినా నేనైతే మ్యాక్సిమం ఇంచు బావు పెడతాను ఎవరికైనా నేను కుట్టే బ్లౌజులకు, ప్రతి బ్లౌజుకు కూడా. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.